ధాన్యం కొనుగోలు కాక కల్లాల్లో రైతులు పడుతున్న కష్టాలు కాంగ్రెస్ నాయకులకు కనపడడం లేవని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రమణగౌడ్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని పీఎస్సీఎస్ సమీపంలో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవంలో చూపిన ఆసక్తి ధాన్యం కొనుగోలులో కూడా చూపాలని, పరిస్థితి ఇలాగే కొనసాగితే రైతుల పక్షాన పోరాటం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్, మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ గొర్రె వెంకటరెడ్డి, నాయకులు మహేందర్ రెడ్డి, లక్ష్మీనరసయ్య తదితరులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నటువంటి సెంటర్కి రావడం జరిగింది. మరి ఈ రోజు మనం చూస్తూ ఉంటే ఏంటంటే ఇక్కడ రైతులకు సంబంధించినటువంటి వడ్లన్నీ కూడా మరి రాశులుగా పోసి ఉంచడం జరిగింది. ఒక్కొక్క రైతు కనీసం మినిమంగా ఇరవై రోజుల నుంచి ఇక్కడ రోజు ఆరబోయడం, తర్వాత కుప్పలు చేసుకోవడం, మళ్ళీ పోవడం, తెల్లారిస్తే మళ్ళీ రావడం, మళ్ళీ ఆరబోసుకోవడం చేయడం జరుగుతుంది. మాయిశ్చర్ వచ్చినా కూడా ఇంకా ఇంతవరకు జోకి జోకడం లేదు ఇక్కడ. మరి రైతులకు ఇదే పనిగా మారిపోతుంది. నిన్న మొన్న పడ్డటువంటి మరి భారీ వర్షం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్యాడీ మొత్తం కూడా వడ్లన్నీ కూడా నానిపోవడం జరిగింది. కొంత మొలకలు రావడం జరిగింది, కొంతేమో నల్ల కూడా అయిపోవడం జరిగింది. మరి నేను అడుగుతా ఉన్నాను ఏంటంటే, ప్రభుత్వం నేను అన్ని తీసేసుకుంటున్నా, నేను అన్ని చేసేస్తున్నా, రైతులకు మొత్తం మేలు చేస్తున్నా అని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఇవి కనిపిస్తలేవా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఇవన్నీ కూడా కనిపిస్తలేవా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. నేను నిన్న ఇక్కడికి వెళ్ళినప్పుడే పాపం రైతులంతా కూడా మరి నేర్పుకుంటూ మళ్ళీ కుప్పలు వస్తూ మొగలైనప్పటికీ కుప్పలు పోసుకుంటా ఉన్నారని నేను వెళ్ళిపోవడం జరిగింది. కానీ రాత్రి బాగా భారీ వర్షం పడడం వల్ల ఇప్పుడు చూస్తా ఉన్నాం, ఇక్కడ పెద్ద గుంటలు నీళ్ళు నీళ్లు నిండిపోవడం జరిగింది. మరి నేను ఇప్పుడే డిఎం సివిల్ సప్లైస్తో కూడా మాట్లాడడం జరిగింది. లారీలు ఎందుకు పంపిస్తలేరు? మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఏంటంటే వాళ్ళ టాపర్స్ కూడా మన ఏవైతే ఉంటాయో అవి కూడా సెంటరే సప్లై చేయాలి. వాళ్ళు ఆరబోసుకోవడానికి లేకుంటే సంచులు నింపిన తర్వాత సంచుల పైన కప్పడానికి సెంటర్ ప్రొవైడ్ చేయాలా. కానీ ఇక్కడ మరి దాని అసలు టాపర్స్ అంతా కూడా రైతులే తీసుకొని వచ్చి మరి కిరాయికి రోజుకు పన్ వంద ఇరవై అట్లా తీసుకొని వచ్చేసి వాళ్ళే పెట్టుకుంటున్నారు. అది కూడా భారం రైతుల పైన పడతా ఉంది. నేను చెప్తాను, డిమాండ్ చేస్తానని ప్రభుత్వం ఇమీడియట్గా ఈ యొక్క సెంటర్లో ఉన్నటువంటి ఈ సెంటరే కాదు ఏ సెంటర్లో అయినా సరే ఉన్నటువంటి ధాన్యాన్ని ఇమీడియట్గా షిఫ్ట్ చేయండి. లేదంటే సంచులు ఇచ్చేసి మీకు బార్దాన్ వచ్చింది కాబట్టి సంచులు ఇచ్చేసి రైతుల వడ్లన్నీ కూడా మాయిశ్చర్ వచ్చినట్టు అన్నీ కూడా జోకుకొని మీ దగ్గర పెట్టుకోండి. వర్షం పడ్డా ఏమైనా మొలకలు ఎత్తినా లేకుంటే జోకుని సంచులు వాళ్ళకి ఇవ్వాలని. మరి అదేవిధంగా డిఎం సివిల్ సప్లైస్తో కూడా మాట్లాడ జరిగింది. ఇమీడియట్గా మరి లారీలు ఇక్కడికి పంపించేసి ఈ ధాన్యాన్ని అంతా కూడా లిఫ్ట్ చేసుకోమని చెప్పేసి చెప్తాను. మరి రైస్ మిల్లర్స్ దగ్గర కూడా కొంతమందికి ఏంటంటే వేరే మండలానికి సంబంధించినటువంటి కోటా ఇక్కడికి డైవర్ట్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కూడా కొంత ఇబ్బంది జరుగుతోంది. మరి ఆ రైతులకు కూడా సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్స్ట్రా కోటా ఇచ్చైనా సరే మరి ఈ యొక్క ధాన్యాన్ని మొత్తం కూడా లిఫ్ట్ చేసి రైతులకు మేలు చేయాలని చెప్పేసి కోరుతాను. తీసుకున్నటువంటి ధాన్యానికి ఇమీడియట్ గా మరి డబ్బులు కూడా వేయాలని, అదేవిధంగా బోనస్ ఈ రోజు మనం దాదాపు నెల నెలన్నర అయిపోతుంది మనకు సెంటర్ స్టార్ట్ అయ్యి, కానీ ఇంతవరకు ఒక్కరు కూడా మరి యొక్క సన్న వడ్లకు బోనస్ కూడా వేయలే. ఆ బోనస్ కూడా వేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. మరి ఇక్కడ దొడ్డోడ్లు అయితే తీసుకోరట కానీ సన్నోడ్లు తీసుకుంటామని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారట. ఇది పద్ధతి కాదు. ప్రభుత్వం ఏదైతే మరి ఈ యొక్క సెంటర్స్ మొత్తం అన్ని వడ్లకు పెట్టిందో అన్ని వడ్లు తీసుకోండి, మరి సన్నోడ్లకు మాత్రం బోనస్ ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ రైతుల యొక్క బాధను అర్థం చేసుకోండి, రైతుల గోస పెట్టొద్దు అని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అధికారులు కూడా ఇమీడియట్ గా స్పందించాలా. మరి సెంటర్స్ ఓపెన్ చేసినంత ఉత్సాహంగా మరి ఈ రోజు ఎందుకు వడ్లు తీసుకుంటారని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మా పైన కూడా ఒత్తిడి ఇవ్వడం జరిగింది, స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి అని. స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు లారీలు లేవు, టాపర్స్ లేవు, మరి అదే విధంగా వర్షాలు పడి రైతులకు నష్టం జరుగుతున్నాయి, మొలకలు ఎత్తుతున్నాయి. కాబట్టి ఇమీడియట్ గా మరి ఈ యొక్క సెంటర్ కి సంబంధించినటువంటి ధాన్యాన్ని మొత్తాన్ని కూడా లిఫ్ట్ చేయాలా, రైస్ మిల్లర్స్ కూడా ఆర్డర్స్ ఇవ్వాలా. మరి అదే విధంగా అమాలీల కొరత కూడా ఉంది అంటున్నారు, వేరే దగ్గర సెంటర్స్ కూడా చాలా వరకు క్లోజ్ అవుతున్నాయి. ఆ సెంటర్స్ లో ఉన్నటువంటి అమాలీలను కూడా ఇక్కడ పిలిపించుకొని మరి ఈ యొక్క ధాన్యాన్ని ఇమీడియట్ గా లిఫ్ట్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.